బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని కట్టుబడిపాలెం పంచాయతీ పరిధిలో ప్రశాంతమ్మ ప్రజాపాలన ప్రజా సమస్యల పరిష్కార వేదిక ముఖ్య అతిథిగా మార్ల సుప్రజ మున్సిపల్ చైర్మన్ అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో అర్బన్ అధ్యక్షులు గుత్తా శ్రీనివాసులు పాల్గొన్నారు.
మీరు ఇస్తున్నారంటున్నారు, నిన్న మా సచివాలయం లేదు, అర్థమైందా? మీరు ఇస్తున్న లైట్లు ఉన్నాయంటారు, కొన్ని స్తంభాలకు లేవు, ప్రింటర్లు లేవు, అర్థమైందా? ప్రతి ఒక్కరం కూడా ఎమ్మెల్యేకి మంచి పేరు తెచ్చే విధంగా మనం పనిచేయాల్సిందే. ఆ విధంగా అధికారులందరూ రాబోయే రోజుల్లో ప్రజల వద్దకు పోవాలా, ప్రజా సమస్యలు తెలుసుకోవాలా. మనకు బుచ్చిలో పరిష్కారం కాకపోతే ఇక్కడ ఉన్న నాయకుల ద్వారా గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లాలా. ఎమ్మెల్యే గారు కోవూరు నియోజకవర్గంలో జరగని పనంటూ లేదు. ప్రతి పని కోసం గౌరవ ఎమ్మెల్యే గారు ప్రయత్నిస్తూనే ఉన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని రాబోయే రోజుల్లో మా ఎమ్మెల్యే గారికి ప్రజల దగ్గర మంచి పేరు రావాలా. కొన్ని సచివాలయం పోతే అసలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, వాటిని అన్నిటి పరిశీలించాలా. ఎన్డీఏ కూటమి సభ్యులుగా మేము పోతాం, ప్రతి సచివాలయం తిరుగుతాం. ప్రభుత్వం కన్నా మిన్నగా ఎక్కువగా కార్యక్రమాలు చేస్తుంటే కొంతమంది అధికారులు తీరు మారడం వల్ల ఈ అధికారులు మా ఎమ్మెల్యే గారికి చెడ్డ పేరు తెచ్చే విధంగా పనిచేస్తున్నారు. దానికి ఎమ్మెల్యే గారికి చెడ్డ పేరు తెచ్చే విధంగా ఏ అధికారి పనిచేసినా, ఏ ఒక్కరు పనిచేసినా నరేంద్ర మోదీ గారి సైనికుల, అమిత్ షా గారి వారసులుగా, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మేము నిలదీస్తాం. సమస్యలు పరిష్కరించే వరకు మీ ముందే కూర్చుంటాం. అవసరమైతే సమస్య తీరే వరకు మిమ్మల్ని వెంబడిస్తాం. మా ఎమ్మెల్యే గౌరవనీయులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి మంచి పేరు తెచ్చే విధంగా రాబోయే రోజుల్లో మన యాభై వేల చిల్లర మెజార్టీ కాదు, లక్ష మెజార్టీ తెచ్చే విధంగా మీ చేత మీరు పనిచేయాలని, మా మాకు మా మీరు మిమ్మల్ని వెంబడించే పని పెట్టొద్దని, అధికారులు తీరు మారాలని వార్డు ప్రతి అధికారి కూడా ప్రభుత్వానికి, ఎన్డీఏ కూటమికి, నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, అదే విధంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి ఎన్డీఏ కూటమికి మంచి పేరు తెచ్చే విధంగా ప్రతి అడుగు ముందేయాల. మీరు మంచి చేస్తే మిమ్మల్ని మేము గౌరవిస్తాం. మా ఎమ్మెల్యేకి మంచి పేరు వస్తే మీ మిమ్మల్ని మేము గౌ ఆహ్వానిస్తాం. లేదంటే పని చే పని కాదు అంటే అది కుదరదు. గత ప్రభుత్వం లాగా కాదు. కొంతమంది అధికారులకి గత ప్రభుత్వ జలసత్వం ఇంకా ఉంది. కొత్త సీసాలో పాత పాత సారాలాగా ప్రవర్తిస్తున్నారు. గత ప్రభుత్వానికి ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి చాలా తేడా ఈ గత ప్రభుత్వం దోచుకోవడం దాచుకోవడం అయితే ఈ ప్రభుత్వం ప్రజాసేవ ప్రజల కోసమే, ప్రజాసేవే లక్ష్యంగా, రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తుంది. అధికారులు కూడా ఎవరన్నా కొంతమంది అట్లుంటే వెంటనే మారాల, ప్రజల వద్దకు పోవాలా. ప్రజాధనంతో మీకు జీతాలు ఇస్తున్నారు, ప్రజా సేవ ప్రజలకు సేవ చేయమని మీకు జీతాలు ఇస్తున్నారు. ఇంత పెద్ద ఎత్తున గౌరవ ఎమ్మెల్యే గారు వార్డు సందర్శ సందర్శన చేయండి, ప్రజా సమస్యలు తెలుసుకోమంటే కొందరు అధికారులు ఇక్కడికి రావడం వల్ల మీ యొక్క ఉద్దేశం ఏంది? ప్రజా సమస్యలు తెలుసుకోవాలని ప్రజా సందర్శన పేరుతో, ప్రశాంత్ రెడ్డి గారి ప్రజా పాలన పేరుతో మాకు అందరి వేడికి వస్తుంటే ఈ వేదిక మీద కూర్చున్న వాళ్ళకి ఎవరికి పని బాట లేదా అని మేము ప్రశ్నిస్తున్నా. మాకు పనులుండయి. రాజకీయాల్లో ఉన్నప్పుడు అధికారులు ప్రజా ప్రజల డబ్బులతో జీతాలు తీసుకున్నప్పుడు అధికారులకే ప్రజలకే మనం బా బానిసలుగా పనిచేయాలా, వాళ్ళ సమస్యలు తీర్చేదానికి పనిచేయాలా. అంతేగాని మీనమేషాలు లెక్కేసుకుంటా కుదిరితే ఎన్డీఏ ప్రభుత్వంలో కోవూరు నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే గారు గౌరవ తెలుగుదేశం పార్టీ అర్బన్ అధ్యక్షులు గుత్తా శ్రీనివాసులు గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి బుచ్చిరెడ్డిపాళెం చైర్పర్సన్ శ్రీమతి మోర్ల సుప్రజ గారికి, అదేవిధంగా సీనియర్ నాయకులు పూర్వ టీడీపీ అధ్యక్షులు ఎంఏ శేషయ్య గారికి, అదేవిధంగా వైస్ చైర్మన్ ఎట్టపల్లి శివకుమార్ రెడ్డి గారికి, స్థానిక కౌన్సిలర్ కత్తి నాగరాజు గారికి, ఈ వార్డు ఇన్ఛార్జి గుంజి రమాదేవి శ్రీమతి గుంజి రమాదేవి గారికి, మాజీ ఎంపీటీసీ మెంబర్ శ్రీమతి పర్వీన్ గారికి, అదేవిధంగా క్లస్టర్ ఇన్ఛార్జ్ దశరథ గారికి, జనసేన జనసేన పార్టీ మండల అధ్యక్షులు దేపూరి మాధవ్ గారికి, జన్ ఇప్పకుంట సుధాకర్ రెడ్డి గారికి, ఇంకో క్లస్టర్ ఇన్ఛార్జ్ రామానాయుడు గారికి, జొన్నవాడ దేవస్థానం సభ్యులు డైరెక్టర్ మా నందకుమార్ గారికి, మరియు ఇక్కడికి ఇచ్చేసినటువంటి ఒకటో వార్డు ప్రజలకు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులకు, మరియు జనసేన భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం కార్యకర్తలకు, సచివాలయం సిబ్బందికి పేరు పేరున
మన గవర్నమెంట్ వచ్చి పద్దెనిమిది నెలలు అయింది. పద్దెనిమిది నెలల్లో మనం అభివృద్ధి ఏం చేస్తున్నాం, మున్సిపాలిటీ పనితీరు ఎలాగుంది, మాకు వచ్చే అర్జీలు అక్కడక్కడ లైట్లు లేవని ఎక్కువగా వస్తున్నాయి. బుచ్చిలో అర్జీలు స్వీకరించినప్పుడు కూడా పారిశుద్ధ్యము, చెత్త, బళ్ళు రావట్లేదు అని వచ్చేది అంతకుముందు మనకి. వాటినన్నిటినీ దృష్టిలో పెట్టుకొని వార్డు వార్డుకు నాయకులు వెళ్తే అసలు వార్డులో ఉన్నటువంటి సమస్యలు ఏంది మనం తెలుసుకుంటే వీటిని పరిష్కారం మనం ఎలా చేయాలా అనే ఉద్దేశంతో మన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని రూపొందించి ప్రతి వార్డుకి నాయకుల్ని, కౌన్సిలర్లని, చైర్పర్సన్ని అందరినీ వార్డుకి పంపించారు. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు డ్రైనేజ్ సమస్యల మీద వచ్చినాయి, డ్రైనేజ్ కావాలని, లైట్లు కావాలని వచ్చినాయి. మనకి కొన్ని పట్టాలు మాకు ఇచ్చున్నారు, స్థలాలు వేరే వాళ్ళ దగ్గర ఉన్నాయి. మాకు పట్టాలు ఇచ్చారు కానీ స్థలాలు లేవు. ఇట్లాంటి వాటిల్లో ఎక్కువగా అర్జీలు వచ్చి ఉన్నాయి. పెన్షన్లు కావాలని ఎక్కువగా వచ్చి ఉన్నాయి. పెన్షన్లు అంటే కొత్త పెన్షన్లు వదిలితే ఖచ్చితంగా పెన్షన్లు ఇస్తారు. అందువల్ల ఈ కార్యక్రమం ఉద్దేశం ప్రకారం కట్టుబడిపాలెం ఒకటో వార్డు ప్రజలందరూ సద్వినియోగం చేసుకున్నారు. ఈ ప్రతి అర్జీకి పరిష్కారం అయితే ఉంటుంది అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రజల వద్దకే వెళ్ళి సమస్యలు పరిష్కారం చేయమని మరి నాయకుల్ని, చైర్పర్సన్ గారిని కూడా ఆదేశించడం జరిగింది. అలాగే ప్రతి అధికారికి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది మేడం గారి ఆఫీస్ నుంచి. చిన్న చిన్న సమస్యలు ఇప్పుడు చైర్పర్సన్ గారు చెప్పారు, ముఖ్యంగా లేరు అంటే వాళ్ళకి విషయం అర్థం కావట్లేదు, వాళ్ళు ఎవరో వీళ్ళకి తెలియదు, వీళ్ళకి సమస్య ఉందో అధికారులకి సమస్యలు తెలుసుకుని పరిష్కారం దిశగా ప్రయత్నం చేయండి. మీ పరిధిలో లేని పరిష్కారం ఏం చేయాలో కూడా వాళ్ళకి అడ్వైజ్ ఇవ్వండి. వాళ్ళు ఎవరికి ఏం చేయాలో ఎక్కడికి పోవాలో కూడా తెలియని పరిస్థితి ఉన్నప్పుడు దానికి పరిష్కారం చెప్పాల్సింది అధికారి, సచివాలయ సిబ్బంది మీరే చెప్పాలా, మేం కాదు. కాబట్టి ఈరోజు మేము వచ్చాం, వాళ్ళకి మాకు తెలియదు పెన్షన్ రాలేదంటే మేము ప్రభుత్వం ప్రకటన చేస్తుంది మేము పెన్షన్లు ఇస్తున్నామని, మరి మీరు దాన్ని ఫాలోఅప్ చేసి పరిష్కరించాల్సిందే అధికారులు మీరే కదా, మేం కాదు కదా. కాబట్టి ఒక్కటి నేను మనమే చేస్తున్నాం, ఇలాంటిది మళ్ళీ రిపీట్ కాకుండా ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకున్నామంట. గౌరవ మేడం గారు అనేక సార్లు అనేక పర్యాయాలు అభివృద్ధి కార్యక్రమాల మీద సమీక్ష జరుపుతూనే ఉన్నారు, విపరీతంగా తిరుగుతున్నారు, విపరీత విపరీతమైన వాగ్దానాలు చేస్తున్నారు. ఆ వాగ్దానాలు ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత అధికార యంత్రాంగం మీద ఉందని ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా. ఒకసారి ఇలాంటి పొరపాట్లు జరగకుండా గమనించండి. అందరూ పేదవాళ్ళు, వీకర్ సెక్షన్ ఎక్కువ, ఎస్సీ ఎస్టీ గ్రామం ఇది. అనేక పర్యాలు నేను గత ఐదు సంవత్సరాలు వైసీపీ గవర్నమెంట్లో కూడా ఇక్కడ అనేక సార్లు మీటింగ్ పెట్టా. వాళ్ళ సమస్యలు నాకు తెలుసు. చాలామంది వాళ్ళకి ఇళ్ల పట్టాలు లేవు, ఇల్లు లేవు. అది అనేక సార్లు నాగార్జున ఈ కౌన్సిలర్ కూడా తీసుకెళ్ళి మమ్మల్ని ఇల్లు చూపించేవాడు అన్న ఈ కొండ ప్రాంతంలో కింద కాలువల మీద. కాబట్టి ఈ ఇళ్ళ సమస్యల్ని ప్రయారిటీ అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరికి పెన్షనే కాదు ఏ పథకమైనా సరే ఖచ్చితంగా అమలు చేసే విధానాన్ని ఈ రోజు నుంచి మీరు అధికార యంత్రాంగం చేస్తానని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దల సెలవు ధన్యవాదాలు చెప్పి సెలవు తీసుకుంటున్నాను.
వా- ప్రతి ఒక్క వార్డుకు వెళ్ళి ప్రజల వద్దకే వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని పరిష్కరించమని మేడం గారు మమ్మల్ని పంపించడం జరిగింది. ఈరోజు ఒకటో వార్డులో అర్జీలు వచ్చాయి.
అన్నీ పరిశీలించాము. క్యాన్సర్ పేషెంట్లు ఉన్నారు. ఆ క్యాన్సర్ పేషెంట్లు ఒక ఆమె అయితే మెడిసిన్కి కూడా డబ్బులు లేవమ్మా అని బాధపడుతూ ఉంది. మేడం దృష్టికి తీసుకెళ్ళి మాట్లాడి నీకు ఏ విధమైన ట్రీట్మెంట్ ఇప్పిస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా లైట్లు, జగనన్న కాలనీలో లైట్లు లేవమ్మా అని అడిగారు. వాళ్ళని పిలిపించి చెప్పడం జరిగింది. ఇమీడియట్లీగా లైట్ వేయమని చెప్పాను, వేస్తారు. అదేవిధంగా ఫ్లా వాళ్ళకున్న వాళ్ళకి పింఛన్, చాలామందికి పింఛన్ లేవు. అది భర్త చనిపోయి అయినా వాళ్ళ భర్త పింఛను ఈమెకి ఇంకా రాలేదని అది కొత్తగా పెట్టున్నారు. కొత్తగా పింఛన్ విడుదలైనప్పుడు వాళ్ళకి సచివాలయం సిబ్బందితో మాట్లాడితే వాళ్ళకి ఆల్రెడీ పెట్టున్నాం మేడం, వాళ్ళు కొత్తవి రాగానే వాళ్ళకే ముందు వస్తాయి అని చెప్పడం జరిగింది. కొన్ని కొన్ని సమస్యలు ఇక్కడే పరిష్కరించడం జరిగింది. మరి కొన్ని సమస్యలను మేడం దృష్టికి తీసుకెళ్ తీసుకెళ్తాము అర్జీ రూపంలో. మేడం గారి దగ్గర ఒక వారం లోపు ఆ సమస్యలు పరిష్కరించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వార్డు ప్రజల సమస్య ప్రజల సమస్యల పరిష్కారానికి విచ్చేసినటువంటి సచివాలయం సిబ్బందికి, మున్సిపల్ మాకు సమాధానం చెప్పట్లేదు అంటున్నారు వాళ్ళు, వాళ్ళకి తెలియట్లేదు. వాళ్ళకి కొద్దిగా మీరు చెప్పాలని మిమ్మల్ని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. చాలామందికి తెలియదు, వాళ్ళకి మనం తెలిసేలా చెప్పాలి. మిమ్మల్ని మరీ మరీ కోరుకుంటున్నాను నేను. చాలామంది తెలియపరచండి వాళ్ళకి. మాకేమో మూడు సంవత్సరాల నుంచి పింఛను రావడం లేదు, నాలుగు సంవత్సరాల నుంచి రావడం లేదు అని అడుగుతూ ఉన్నారు వాళ్ళు. వాళ్ళకి మళ్ళీ వాళ్ళు వచ్చి మనకి అర్జీ ఇవ్వకుండా వాళ్ళకి పింఛను వచ్చేటట్టు చూడండి. ఒక పింఛన్ అనే కాదు, వాళ్ళకి ఏ సమస్య ఉన్నా కూడా వెంటనే పరిష్కరించాలని ఇక్కడ ఉన్నటువంటి ఒకటో వార్డులో ఉన్నటువంటి కౌన్సిలరు అందరికీ అందుబాటులో ఉంటాడు. ఇక్కడ ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా ప్రజలకి అందుబాటులో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వార్డులో ఉన్నటువంటి నాయకులకి చెప్పి అప్లై చేయమని చెప్పాము. అది కూడా మీకు మీరు ఖర్చు పెట్టినటువంటి డబ్బులు కొంత ప్రభుత్వం ద్వారా వస్తుంది, రిలీఫ్ ఫండ్లో వస్తుంది. అది కూడా మీరు పొందుకో తీసుకోవచ్చును. ఇంకేదైనా పాత ఇళ్ళు, అదేవిధంగా మాకు పట్టాలు ఇచ్చున్నారు. ఆ పట్టాలేమో పేపర్ మా దగ్గర ఉంది, పొజిషన్ సర్టిఫికేట్ ఏమో వేరే వాళ్ళకి వెళ్ళి ఉంది. అంటే స్థలం మాది, దట్ పట్టా మాది, స్థలం వేరే వాళ్ళు ఆక్రమించుకున్నారు.
పట్టా మాది, స్థలం వేరే వాళ్ళది.
కాబట్టి ఇలాంటి సమస్యలతోటి చాలామంది వచ్చున్నారు. వాటన్నిటినీ అది మేజర్ సమస్య, అది రాష్ట్ర వ్యాప్తమైన సమస్య. దాన్ని ఏంటంటే ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నారు, పరిష్కరించే దిశగా ఉన్నారు. తర్వాత కొత్త పెన్షన్లు, అందరూ టెన్షన్లో ఉండేదంతా కార్యక్రమం ఏంటంటే కొత్తగా మాకు పెన్షన్ రాలేదు, ఆ పెన్షన్ని మాకు ఇప్పించండి, మాకు యాభై ఏళ్ళు నిన్నున్నాయి, అని అడుగుతున్నారు. వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఆన్లైన్లో ఓపెన్ చేసిన తర్వాతనే అందరూ అప్లై చేసుకోవచ్చు. చేసిన ప్రతి ఒక్కరికి, ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి మన సీనియర్ నాయకులు కమీ శాసన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. ప్రతి ఒక్క పెన్షనరు ఇబ్బంది పడబడలేదు. ఇందాక కొంతమంది బాధపడుతూ మాకు ఇబ్బందులుగా ఉన్నాయి, మాకు న్యాయం చేయండి అని అడిగారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి పెన్షన్ అయితే వెళ్తారు. ఇదిగో వీళ్ళు చేస్తారు, చేసేదాకా నిద్రపోవాలి. అది కూడా తొందరలోనే అయిపోద్ది.
ఎందువల్ల రాలేదు? చెప్తా, ఆ సచివాలయం వాళ్ళు వెళ్ళి
ఎంత నాలుగు
దా.
కూర్చోబెట్టావు నువ్వు, కూర్చో.
ఏమ్మా
ఆమె చెప్పండి.
అప్పుడు రాలా? ఎన్ని సంవత్సరాలు నీకు? అసలు రాయలేదా? అసలు రాలా?
ఏరి కొద్దిగా సచివాలయ సిబ్బంది ఉంటే
రాండమ్మా సచివాలయం
ఎవరు మరి మీరా చేసేది?
మీ దగ్గరికి రాలేదా? ఎవరు
ఆ, ఆమెకి ఇవ్వాలి కదా, అటువంటి వాళ్ళకి కదా.
కాదమ్మా, అమ్మా మీరు అక్కడికి వెళ్ళారా ఒకసారన్నా?
కాగితాలు కూడా ఇచ్చారా?
కాగితాలు ఇచ్చినా కానీ ఆన్సర్ ఇలా. ఏందమ్మా, ఎవరున్నారు ఇక్కడ?
పింఛనా?
నువ్వు కూర్చోను, నీకు లైట్ పడిపోద్ది.
సదరన్ సర్టిఫికేట్ తెచ్చుకున్నావా?
ఖాళీ మొత్తం రోడ్లు లైట్లు లేవంట. అది అది మేడం దృష్టికి తీసుకెళ్తాము.
అవి కూడా అవి కూడా అంతే, అవి అవి కూడా
గవర్నమెంట్ ఆ జగనన్న లేఅవుట్లు అన్నింటికి ఒకసారి మొదలు పెట్టింది అనుకుంటా.
వేస్తాం.
ఇది ఇది ఉంది, మళ్ళీ ఇస్తాను.
ఫోన్ నెంబర్ నోట్ చేయండి. ఆ ఫోన్ నెంబర్ ఉందా?
రాస్తున్నారు ఆల్రెడీ, ఫోన్ నెంబర్ రెండు రాస్తుంది, నెంబర్ రాస్తుంది, రేషన్ కార్డు నెంబర్ కూడా రాస్తుంది. ఓకేలేమ్మా, ఇది నేను మేడంతో మాట్లాడతాను.
ఉండమ్మా, ఉండు,
బిల్లులన్నీ ఎత్తి పెట్టుకో నువ్వు, సరేనా? ఆ ఉంచి పెట్టు అవన్నీ, నేను నీకు పిలిపిస్తాను, మేడం దగ్గర తీసుకొని పోతాను నేను.
ఏం పర్లేదమ్మా, చెప్తారులే.
సరే అన్న.
మీ అప్లికేషన్ అది మీ అర్జీని ఏం కావాలా అని కాగితాలు పట్టుకో ఉన్నారు కదా, మీరు మాకు తెచ్చి ఒక్కొక్కరుగా వచ్చి కాగితాలు మన దగ్గర చేర్చిన ఎడల పరిశీలించి అక్కడే మన సిబ్బంది వచ్చున్నారు, సచివాలయ సిబ్బంది కూడా వచ్చున్నారు. వాళ్ళందరికీ మేము ఆ పరిష్కారం ఏదైనా ఉంటే వాళ్ళకి ఎండార్స్ చేస్తాము. మీరు కూడా కొద్దిగా సమయంతో పాటించుకొని మనం ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుంటాం. తర్వాత చైర్పర్సన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. మండల ఇదే వార్డు అధ్యక్షురాలు మళ్ళీ రమాదేవి గారు అందరూ వేదిక మీదకి వచ్చున్నారు. కో క్లస్టరు కో క్లస్టర్ని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. తర్వాత ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తర్వాత అధికారులు ఇక్కడ ఉన్నటువంటి మన అధికారులు, తర్వాత మున్సిపల్ శాఖ సిబ్బంది అందరూ వచ్చి ఉన్నారు. అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి సమస్యల